నమస్తే, welcome to sreechannel. రంగారెడ్డిజిల్లా తుఫ్రాన్ లో బీసీవెల్ఫేర్ హాస్టల్ విద్యార్థినులకు KLR ట్రస్ట్ ద్వారా లీడ్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా KLR మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో చదివే విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉన్నత స్థాయికి వచ్చేలా లీడ్ ఇండియా కృషి చేస్తుందని తెలిపారు. బట్టి పట్టే చదువులు కాకుండా ఇష్టంగా, విశ్లేషణాత్మకంగా చదివి జ్ఞానాన్ని పెంపొందించుకునేలా స్కిల్స్ ను డెవలప్ చేస్తామని లక్ష్మారెడ్డి అన్నారు. తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి కంటే భవిష్యత్తు పెట్టుబడి మంచి విద్య, జ్ఞానం, మానవత విలువలేనని విద్యార్థులతో కిచ్చెన్న చెప్పారు. గొప్ప ఆలోచనలు ఉన్నవారే ఉన్నతమైన వ్యక్తులుగా ఎదురుతారని ఎదుగుతారని కిచ్చెన్న లక్ష్మారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. నిరంతరం అభ్యసించేవారు అందరికంటే ముందు ఉంటారని, పేదరికాన్ని, అవివేకాన్ని జయిస్తారని KLR అన్నారు. ఏపీజే అబ్దుల్ కలాం స్ఫూర్తితో తెలంగాణ వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాల్లో ఉచితంగా సొంత నిధులతో విద్యార్థులకు నైపుణ్యం శిక్షణ ఇస్తున్నట్లు లీడ్ ఇండియా KLR ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.